కేంద్ర ప్రభుత్వం సామాన్యులకు ఊరట కల్పించే పలు నిర్ణయాలు ప్రకటించింది. దేశంలోని రేషన్ కార్డు ఉన్న పేద ప్రజలకు ఉపశమనం కల్పించేలా శుభవార్త అందించింది. రేషన్ కార్డును ఆధార్ కార్డుతో లింక్ చేసుకోవడానికి గడువును పొడిగించినట్లు ప్రకటించింది. మార్చి 31తో ఈ యొక్క గడువు అనేది ముగుస్తుండగా దానిని మరో 3 నెలల వరకు పొడిగించింది. ఇప్పటికే రేషన్ కార్డుతో ఆధార్ లింక్ చేసుకోని వారు ఎవరైనా ఉంటే వెంటనే అనుసంధానం చేసుకోవడమే మంచిది. లేదంటే గడువు అయిపోయిన తర్వాత రేషన్ కార్డు అనేది చెల్లకుండా పోయే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే ఆఫ్లైన్ లేదా ఆన్లైన్ విధానంలో ఏ విధంగా ఆధార్ లింక్ చేసుకోవాలో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. రేషన్ కార్డుతో ఆధార్ లింక్ గడువు సాధారణంగా మార్చి 31తో ముగుస్తుంది. అయితే ఈ డెడ్లైన్ను కేంద్ర సర్కార్ జూన్ 30 వరకు పొడిగించింది. ఈ మేరకు Department of Food and Public Distribution తాజాగా ఓ నోటిఫికేషన్ జారీ చేసింది. రేషన్ కార్డును కూడా కీలకమైన డాక్యుమెంట్లో ఒకటిగా చెప్పుకుంటారు. పాస్పోర్ట్, పాన్ కార్డ్ మాదిరిగానే రేషన్ కార్డు సైతం ముఖ్యమైన డాక్యుమెంట్. ద్వారానే సబ్సిడీపై కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు బియ్యం, గోధుమలు వంటి నిత్యావసర సరుకులు అందిస్తారు. అంతేకాకుండా రేషన్ కార్డును గుర్తింపు కార్డుగాను ఉపయోగించుకోవచ్చు. ఆధార్ కార్డుతో రేషన్ కార్డు లింక్ చేసుకోవడం ద్వారా రేషన్ మోసాలకు చెక్ పెట్టవచ్చు. ఒకే వ్యక్తి ఒకటి కన్నా ఎక్కువ కార్డుల ద్వారా రేషన్ పొందకుండా ఉండేందుకు ఆధార్ లింక్ ఉపయోగిస్తారు. డూప్లికేట్ రేషన్ కార్డును గుర్తించేందుకు ఆధార్ లింక్ ఉపయోగపడుతుంది. మరి దీని ద్వారా నిజంగా అర్హత కలిగి ఉన్న వారికి మాత్రమే స్కీమ్ ప్రయోజనాలు అందుతాయి. అందుకోసం రేషన్ కార్డు ఆధార్ లింక్ తప్పనిసరిగా లింక్ అనేది చేయాలని కేంద్ర సర్కార్ చెప్తోంది.